అందరికీ నమస్కారం అండి. ఈరోజు కార్తీక మాసం ఎనిమిదో అధ్యాయం గురించి మనం తెలుసుకుందాం. హరినామ మహత్యం గురించి ఇందులో వివరంగా తెలుసుకుందాము. వశిష్ఠుల వారు జనక మహారాజుకు కార్తీక మాస మహత్యాన్ని వివరించిన తర్వాత ధర్మాత్ముడైన జనక మహారాజు నాకు సందేహం కలిగి, మహామహితాత్మ బ్రహ్మానంద, నాకు ఒక గొప్ప సందేహం కలిగినది. నా సందేహము నివృత్తం కొరకు మిమ్మల్ని ఆశ్రయిస్తున్నాను. నా సందేహం తీర్చమని ప్రార్థిస్తున్నాను. మీ దయ వల్ల సూక్ష్మ ధర్మాల్ని లక్ష్యం తెలుసుకోగలిగాను. అనేక పాపాలు చేయటంలో ఆసక్తి కలిగి వర్ణ సంకరాలు తోడ్పడుతూ ఆచార విహీనులైన దురాత్ములు, పాపాలు చేసే పాపాత్ములు వేదశాస్త్రాల్లో విధించబడిన ప్రాయశ్చిత్తాదులు వల్ల తొలగిపోతున్నాయి అని తమరు సెలవయ్యగా విన్నాను. దుష్టబుద్ధి కలవాళ్ళు మహాపాపాలు తెలుస్తూ కొంచెం కూడా పుణ్యం చేసుకోకుండా ఏ విధంగా విష్ణు పదాన్ని పొందగలరో బోధపడలేదు. స్వామి, ప్రాయశ్చిత్తం కూడా లేని వేర్వేరు తెగలకు చెందిన గొప్ప గొప్ప పాపాలు అనేకం చేసి కూడా విష్ణుపదం ఏ విధంగా పొందడం సాధ్యమవుతుంది? మానవులు మితిలేని మహాపాపాలు చేసి దైవవశం వల్ల చేసిన ఒక ఒక్క పుణ్యం మూలంగా ఏ విధమైన విష్ణుపదం ప్రాప్తిస్తుంది? మహావజ్ర పర్వతాన్ని కోటి వనంతో ఎవడు ఎగురవేయగలడు? ఏ విధంగా అల్పపుణ్యం కార్యం వల్ల మహాపాపాలు సమసిపోతాయి? తానున్న ఇంటికి ఎవరైనా నిప్పు పెట్టమని చెప్తాడా? మండుతూ ఉన్న అగ్నిని పుడిసెడి నీళ్లతో ఆర్పడం సాధ్యమవుతుందా? నదీ ప్రవాహంలో కొట్టుకుపోయేవాడు గట్టు మీద ఉన్న పచ్చగడ్డి ఆధారంతో గట్టెక్కటం సాధ్యమవుతుందా? ఎవరైనా కొండా కోన ఎక్కి అక్కడి నుండి జారి పడుతూ మధ్యలో తీగనొకదాన్ని పట్టుకొని క్రింద పడకుండా ఉండటం సాధ్యమవుతుందా? అదేవిధంగా అనేక పాపాలు చేసి స్వల్ప పుణ్యం కారణంగా ఏ విధంగా పాపాల నుండి విముక్తి పొందటం సాధ్యమవుతుంది? ఇదంతా జరగని పనిగా భావన కలుగుతుంది స్వామి. వినేవారికి ఇంపుగా ఉండే ఈ సద్విషయాలను నాకు వివరించమని కోరుచున్నాను. కార్తీక, మాఘ, వైశాఖ మాసాల్లో ఆచరించదగ్గ ధర్మ సూక్ష్మాలు కొన్ని దయతో నాకు బోధించండి. పాతకాల సహితం అల్ప పుణ్యం వల్ల జయం పొందుతాయని తమరు వాక్కు ఇచ్చిన అంశాన్ని నాకు వివరించండి అని జనక మహారాజును కోరారు. వశిష్ఠుల వారు జనకుని కోరిక మన్నించి సంతోషంతో చిరునవ్వు మొహంతో హరినామ స్మరణ మహత్యాన్ని వివరించడం ప్రారంభించారు. సందేహం నీకు కలిగినందుకు నాకు ఆనందిస్తున్నాను. నేను కూడా వేదశాస్త్ర పురాణాల్ని ఏ మూలాంగం విష్ణు దర్శన దృష్టితో పలకరించాను.
లెక్కకు మీరినన్ని ధర్మసూత్రాలెన్నో వాటిలో గోచరించాయి. వాటన్నిటినీ నీకు వివరిస్తాను. ఈ విషయంలో నీకెటువంటి సందేహం అవసరం లేదు. రాజా, శాస్త్రాల్లో సత్వగుణాలు, రాజోగుణాలు, తయోగుణాలు సంబంధించిన అనేక ధర్మాలు వివరించబడి ఉన్నాయి. ఆయా గుణాలు స్వభావాన్ని బట్టి సంప్రాప్తమవుతూ ఉంటాయి. సత్వగుణాలు ఆధారంగా చేసి కొన్ని ధర్మం సూక్ష్మధర్మం అనబడుతుంది. మరికొన్ని తపస్సు, కర్మ అనే వాటిని రూపాలై ప్రాయశ్చిత్తాలు. ఇవి రజోగుణానికి ఉండటం వల్ల పునర్జన్మ హేతు అవుతాయి. వీటిని రాజుపాలు అంటారు. కొన్ని ధర్మాలు ఫలితాలు ఇస్తే ఇస్తాయి, లేకపోతే లేదు. అటువంటి ఫలరహితమైన ధర్మాన్ని తామసం అంటారు. అటువంటి తామస ధర్మం ఆచరణ యోగం కాదు. అందువల్లే సూక్ష్మమైన సాత్విక ధర్మాన్ని వివరిస్తాను. కాలం బలం వల్ల కొంచెం ధర్మం కూడా ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది. యోగ్యం కాని దేశ కాలంలో ఆ యోగ్యుడికి ఇచ్చిన దానం విధిరహితంగా మంత్రం లేనిదే ఉంటుంది. అది తామరస ధర్మం అవుతుంది. కాలదేశాలను కనిపెట్టి ధర్మం చేసినట్లయితే అది అక్షయ ఫలితాన్ని ప్రసాదించి మోక్షానికి కారణమవుతుంది. ఈ విషయంలో ఏ విధమైన సందేహం పొందడానికి అవకాశం లేదు. కాబట్టి గొప్పదో చిన్నదో కాలాన్ని పరీక్షించి ధర్మాన్ని ఆచరించాలి. ఇది కర్మ ప్రకారం తెలియవలసినది కాదు. అది ఈ విధంగా ఉంటుంది. ఎవరికీ తెలుసుకోవటం సాధ్యం కాదు. దేశకాల ప్రజ్ఞ పరిజ్ఞానంలో చేసే ధర్మంలో దుర్లభాసులైన సౌఖ్యాలు కలుగుతాయి. కాబట్టి జ్ఞానంతో జ్ఞాని, అజ్ఞానంతో గాని దేశకాలాన్ని బట్టి ఏ వానుకూలం వల్ల చేసే పుణ్యం తరగని ఫలితాన్ని ఇస్తుంది. దీనికి సందేహం లేదు. కొండంత పెద్ద కట్టెల మూపును పేర్చి దానిలో గురువింత గింజంత పరిమాణం గల నిప్పు పెట్టినట్లయితే అదంతా కొంచెం సేపటిలో బూడిద అయిపోతున్నట్లు, ఇంటిలో చీకటిగా ఉన్నప్పుడు చిన్న దీపం ముట్టించినట్లయితే ఆ చీకటి చెదిరిపోతుంది. చేపలు పట్టే వాళ్ళు బురద నీటి గుంటలో మునిగినప్పుడు తర్వాత మంచినీటి స్నానం చేయగానే ఆ బురదంతా ఒక్క క్షణంలో తొలగిపోతుంది. దేశకాల పాత్రల్ని తెలుసుకొని చేసిన ధర్మం కొంచెం అయినప్పటికీ అన్ని పాపాలు పరిహారం అవుతాయి. ఓ రాజేంద్ర, నాకు నామ సంకీర్తన దిశో దశ్యంతే బహు బహుపాతకాః. విష్ణునామ సంకీర్తన వల్ల సకపాపాలు తొలగిపోతాయి. కాబట్టి అజ్ఞానులు విష్ణునామ సంకీర్తన చేయాలి. ఈ విధంగా చేయటం వల్ల గొప్ప వెదురుపోత నిప్పురవ్వకు బుగ్గి అయిపోయే విధంగా సకల పాపాలు బూడిద అయిపోతాయి. దీనికి ఒక ఇతిహాసం ఉంది, చెబుతాను విను. పూర్వకాలంలో కన్యాకుబ్జ దేశంలో బహుశత్రుడనే పేరు గల బ్రహ్మణోత్తముడు ఉండేవాడు. సత్యవ్రతానికి పాలించే ఆ బ్రాహ్మణునికి ప్రతివత అయిన ధర్మపత్ని అనే నామధేయురాలు సహాధర్మచారి అయి ఉంటుంది. ఆ దంపతులకు లేక లేక కాలం మీరిన తర్వాత ఆజామిలుడనే కొడుకు గలడు. వాడు పూర్వకర్మ ప్రభావం వల్ల దాసి సంపర్క లోలుడయి ఒక దాసిని పెళ్లి చేసుకున్నాడు. వాడు ఆ విధంగా పతితుడైన తల్లిదండ్రులను వదిలిపెట్టి ఆ దాసితోనే వినేరొక చోట కాలం గడుపుతున్నాడు. కులంలో వెలివేయటం వల్ల వాడు మొండిగా తయారై సిగ్గు విడిచిపెట్టి ఆ దాసి దానితో కూడి తిరిగి వాడలో చేరాడు. ఆదమశ్రీ సహసాన దోషం వల్ల మధు మాంసాహారాలపై ఆసక్తి పెంచుకుంది. వాడు పశుపక్షి మృగాలను వేటాడుతూ వాసి మాంసాన్ని ఆహారంగా వినియోగించుకుంటూ దుష్ట మృగాలతో కూడిన ఒక అడవిలో దాసి దానితో కూడి తిరుగుతూ ఉన్నాడు. ఒకానప్పుడు దాసి మద్ది చెట్టు మీద కనిపిస్తూ ఉన్న తేనె పట్టుకు చూసి దానికి ఇంకా చెట్టు కోరికగా చెట్టు నెక్కి కాలు జారి క్రిందపడి ప్రాణాలు పోగొట్టుకుంది. అజామిళుడు తన ప్రియురాలి మరణానికి ఎంతో బాధపడి తన ఇంటికి చేరుకున్నాడు. రూప యవ్వనాలతో కూడిన దాసి దాన్ని పుట్టిన తన కూతురే మోహించి ఆమెతో వివరించడం ప్రారంభించాడు. ఆమె అనేక మంది బిడ్డలు కలిగారు. కానీ వాళ్ళంతా అల్పాయుషులై చనిపోయారు. కానీ గడ్డకొట్టు వాడు మాత్రం బ్రతికాడు. తన బంధువులంతా పురిగొల్పటం వల్ల అజామిళుడు వాడికి నారాయణుడు అనే పేరు పెట్టాడు. వాడికి ప్రాణప్రదంగా చూసుకుంటున్నాడు. అడవికి వేటకు వెళ్ళినా ఇంటిలో ఉన్న మర్యాదలు పుచ్చుకుంటూ ఉన్న ఎటువంటి సమయంలోనైనా కొడుకు ఒక క్షణం కూడా విడిచిపెట్టి ఉండలేడు. వాడి మీద అపవిత్రమైన పుత్రవాత్సల్యాన్ని పెంచుకుంటూ కొంతకాలానికి అజామిళునకు అంత్యకాలం దాపరించింది. యమదూతలకు ప్రాణాలకు తీసుకొని పోవటానికి వచ్చారు. వారు ఎర్ర మీసాలు కలిగి దుష్టాదులైన ఆయుధాలను ధరించి చూడటానికి చాలా భయంకరంగా ఉన్నారు. వాళ్ళను చూసి ఆ మిజానుడు ఎంతో భయపడ్డాడు. తన కొడుకును ఉద్దేశించి, నారాయణ, నన్నెవరో కొట్టడానికి వస్తున్నారా చూచావా అని గట్టిగా అరిచాడు. ఆ విధంగా మరణవేదన పొందుతూ దూరంగా ఆటలాడుకుంటూ ఉన్న తన కొడుకును ఉద్దేశించి నారాయణ నారాయణ అంటూ ఉండడం వల్ల హరినామ సంకీర్తన విని యమదూతలు భయపడి ముందుకు రావటం సహించలేకపోయారు. ఇంతలో మహాతేజో సమన్వితులైన విష్ణుదూతలు విమానం మీద వచ్చి అక్కడ నిలబడి ఉన్న యమ యమభటులను చూచి, మా ఆధీనుడు, దీన్ని మీరు తాగే అర్హత లేదని వివరించాడు. ఆ విష్ణు భక్తులంతా పీతాంబరాలు ధరించి ఉన్నారు. తామర రేకుల వంటి పెద్ద నేత్రాలు, నాలుగు చేతులు, చేతుల్లో శంకుచక్రాయుధాలు కలిగి ఉన్నాయి. వారి శిరస్సు మీద ఉన్న కిరీటాలు చాలా తేజోవంతంగా ఉన్నాయి. వారిని చూచి యమదూతలు, అయ్యా, మీరెవరు? ఉపదేవతల, కింకనరుల, సిద్ధాచారుల అని అడిగాడు. విష్ణుదూతలు వాళ్లకు బదులు చెప్పేకుండా ఆజామిళుడికి విమానం మీద ఎక్కించుకొని బయలుదేరాడు. ఇది శ్రీ స్కంద పురాణాంతర్గత కార్తీక మహాత్మ్యం ఎనిమిదో అధ్యాయం సంపూర్ణ. ఎలా ఉంది ఫ్రెండ్స్? ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ తీస్తాను. Thank you friends.